ఇరాన్ అధ్యక్షుడు ebrahim raisi helicopter ప్రమాదంలో చనిపోయిన ఘటనతో ప్రపంచ దేశాలు ఉలిక్కి పడుతున్నాయి. మిడిల్ ఈస్ట్ దేశాల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ raisi helicopter ప్రమాదానికి గురి కావడంతో రకరకాల అనుమానాలు తెరమీదకి వస్తున్నాయి. విదేశాంగ మంత్రితో కలిసి అధ్యక్షుడు ప్రయాణించిన సమయంలోనే ఈ ప్రమాదం జరగడం మరింత కలకలం రేపింది. ఈ ఘటన వెనుక ఇజ్రాయెల్ హస్తం ఉందా అనే సందేహాలు వినిపిస్తున్నాయి. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం జరిగినప్పుడు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. సిరియాలో ఇరాన్కు చెందిన జనరల్ను ఇజ్రాయెల్ సైన్యం మట్టుబెట్టింది. అయితే దీనిపై ఇరాన్ ఘాటుగా రియాక్ట్ అయింది. ఇజ్రాయెల్ మీద శత్రు దేశంపై డ్రోన్లతో విరుచుకుపడింది. వాటిని ఇజ్రాయెల్ దళాలు కంట్రోల్ చేసిన ఈ పరిణామాలు రెండు దేశాల మధ్య యుద్ధానికి దారి తీయొచ్చనే ఆందోళన కనిపించింది. ఇలా హమాస్ యుద్ధం, సిరియా సంక్షోభం, ఎర్ర సముద్రంలో దాడుల్లాంటి కీలక పరిణామాలు ఒకేసారి తెరపైకి వచ్చిన సమయంలో అధ్యక్షుడు రైసీ చనిపోవడం రకరకాల అనుమానాలకు దారితీసింది. ఇరాన్లో కీలక వ్యవహారాలను పర్యవేక్షిస్తున్న ఇద్దరు పవర్ఫుల్ లీడర్లు ప్రమాదంలో చనిపోవడం వెనుక శత్రువుల ప్రమేయం ఉందా అనే అనుమానాలు వినిపించాయి. ఇదే సమయంలో చిరకాల శత్రువుగా ఉన్న ఇజ్రాయెల్ పాత్రను తక్కువ చేసి చూడలేమని కథనాలు వినిపించాయి. అయితే వీటిపై ఇజ్రాయెల్ క్లారిటీ ఇచ్చింది. helicopter ప్రమాదంలో ఎలాంటి ప్రమేయం లేదని అంటోంది. ఇజ్రాయెల్ స్పష్టత ఇచ్చినా అనుమానాలు మాత్రం ఆగడం లేదు. అయితే అధ్యక్షుడిని అంతమొందించే సాహసం ఇజ్రాయెల్ చేయకపోవచ్చని, ఒకవేళ అదే చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందనే వాదన కూడా ఉంది. అయితే రైసీ ప్రమాద ఘటనలో కుట్ర కోణాలకు సంబంధించి ఎలాంటి ఆధారాలు కనిపించలేదని తెలుస్తోంది.